అందరికీ నమస్కారం. రేపే శనివారం త్రయోదశి. త్రయోదశి రోజున కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించండి. ఈ ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే చాలు, అరవై నిమిషాల్లో మీ దరిద్రం మీ దరిదాపుల్లో కూడా ఉండదు. మీ అరవై నిమిషాల్లోనే మీ యొక్క దశ అనేది మారిపోతుంది. ఖచ్చితంగా మీరు జీవితంలో ఊహించలేనంత ఫలితాన్ని పొందుతారు. సమస్త పాపాలు తొలగిపోయి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో ధనధాన్యాలకు లోటు లేకుండా జీవిస్తారు. అలాగే రేపు శనివారం శని త్రయోదశి రోజు అనగానే శనిదేవుడికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి రేపు శనిదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొంది జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి శని భగవానుడి యొక్క ఆశీస్సులు పొంది కష్టాలు అనేటివి జీవితంలో లేకుండా ఉండాలి అంటే మీరు ఈ చిన్న పరిహారం చేయండి. దీపం అనేది అన్ని నిత్యం కూడా వెలిగిస్తూ ఉంటాము. దీపానికి మనం హిందూ సాంప్రదాయంలో సనాతన ధర్మాలలో చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. మరి ఇలాంటి దీపాన్ని రేపు శనివారం రోజు ఏ ఒక్క ఆకుపైన వెలిగిస్తే మన యొక్క సంపద అంతకంత పెరుగుతుందో, దరిద్రం దరిదాపుల్లో కూడా ఉండదు, జాతక దోషాలు తొలగిపోయి గ్రహాలన్నీ అనుకూలించి అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తయి తద్విజయంగా విజయాలను సాధిస్తాము. ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. శనివారం రోజు చేసే ప్రతి పూజకి చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. శనివారం రోజు స్వామివారి అనుగ్రహాన్ని పొందాలి అని ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని తులసి దళాలతో పూజిస్తారు. అంతేకాదు, కష్టాల నుండి విముక్తిని పొందాలి అని జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలు అనేటివి లేకుండా ఉండాలని కోరుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ప్రతి మనిషి జీవితంలో అప్పు సమస్యలు అధికంగా ఉంటాయి. ఈ అప్పుల సమస్యలు అనేటివి తొలగిపోవాలి అనేది మనం ఎన్నో రకాలుగా పరిహారాల్లో ఫలితాలు చేస్తూ ఉంటాం. అయినప్పటికీ మన యొక్క నిత్యావసరాలకి అత్యవసరాలకి డబ్బు సరిపోతుంటాయి. ఇక పైగా అప్పులు తీర్చడానికి ఏ అవకాశాలు మార్గాలు కూడా కనిపించవు. కానీ ఈ రోజుల్లో మనకు చేతి నిండా డబ్బు ఉంటేనే ఈ సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతాం. అయితే మరి ఈ సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు పొంది అందరి దైవానుగ్రహం పొందాలి అంటే మనం ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. దీపం అనేది దైవానికి నికమైనటువంటిది. ముఖ్యంగా దీపంలో త్రిమూర్తుల యొక్క కలయిక. దీపం వల్ల మన యొక్క సమస్యలు అనేటివి తొలగిపోతాయి. దీపం వెలిగించినప్పుడు అందులో నుండి వచ్చే పొగ అనేది మన చుట్టూ ఉండే ఒక నెగిటివ్ ఎనర్జీని దాని వల్ల వలయంలాగా ఉంటుంది. దానిని తొలగించినప్పుడు మన యొక్క ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి.
అప్పుడు మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. దానివల్ల ఆరోగ్యం ఆధ్యాత్మిక పెరుగుతుంది. ఇక అందువల్ల మన యొక్క మనసు శరీరం కూడా ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. కాబట్టి దైవం యొక్క అనుగ్రహం కటాక్షం పొందాలి అంటే దీపం ఈ ఆకుపైన రేపు వెలిగించండి. శని త్రయోదశి అంటే శని దేవుడికి చాలా ఇష్టం. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజించటమే కాదు, స్వామివారికి ఇష్టమైన కర్పూర హారతిని కూడా ఇవ్వాలి. తులసి దళాలతో స్వామివారిని అర్చించాలి. శనివారం పూట ఇంటి పరిస్థితిలో కూడా గోర్లు కట్ చేసుకోవడం, జుట్టు కట్ చేసుకోవడం, నల్లటి వస్త్రాలను ఇంటికి తెచ్చుకోవడం, నల్ల నువ్వులను ఇంటికి తెచ్చుకోవడం, నూనె వంటివి పదార్థాలను ఇంటికి తెచ్చుకోవడం చేయకూడదు. అవి కానీ పొరపాటున తెచ్చుకున్న ఇంట్లో ఎప్పుడు సమస్యలు, ఆర్థిక సమస్యలు, శనిదేవుని యొక్క దుష్ప్రభావాలతో జాగ్ర జాతకంలో రకరకాల నెగిటివ్ ఎనర్జీలు ఏర్పడుతూ ఉంటాయి. జాతకంలో దోషాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అందువల్ల మనం చేసే ప్రతి పనిలో కూడా అపజయం కలుగుతుంది. జీవితంలో మనకు అనుకున్న సమస్యలో సాధించ సాధించలేక ఉంటాం. ఇవన్నీ కూడా తొలగిపోయి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా అనుకూలంగా జీవించాలంటే ఈ చిన్న పరిహారం తప్పక చేయాల్సి ఉంటుంది. తమలపాకు అనేది చాలా శక్తివంతమైనది. మనం దరిద్రమైన కూడా కటిక దరిద్రములు కూడా మన కుబేరులుగా మారడానికి తమలపాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. తమలపాకులో ముగ్గురు దేవతలు కూడా కొలువై ఉంటారు. అంటే లక్ష్మీదేవి, గౌరీమాత, అలాగే సరస్వతీదేవి, ఈ ముగ్గురు కూడా తమలపాకులో ఉంటారు. అందుకే ఈ తమలపాకు ఎక్కువగా పూజలలో ఉపయోగిస్తూ ఉంటారు. ఏ వ్రతం చేయాలి అన్నా, పూజ చేయాలి అన్నా, ముత్తైదువులకి తాంబూలం ఇవ్వాలన్నా అందులో ఖచ్చితంగా తమలపాకును ఉపయోగిస్తూ ఉంటారు. ఇక ఈ తమలపాకుల్లోనే మనం దైవాలను అంటే పసుపు గణపతిని చేసి, గౌరీమాతని చేసి తమలపాకులో పెట్టి ముందుగా పూజించాక ఆ తర్వాతనే మనం ఇతర పూజా కార్యక్రమాలను చేస్తూ ఉంటాం. అప్పుడే ఆ పూజ సంపూర్ణమైనట్టుగా, పూజకి సంపూర్ణ ఫలితం వచ్చేట్టుగా భావిస్తూ ఉంటాం. అలాంటిది ఏ తమలపాకు అంటే వెయ్యి వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. తమలపాకులోని స్వామివారికి నైవేద్యం పెడుతూ ఉంటారు అని పండితులు చెప్తూ ఉంటారు. తమలపాకు చెట్టు కూడా అంటే మన ఇంట్లో పెంచుకునే లక్కీ చెట్లలో తమలపాకు చెట్టు కూడా ఒకటి, చాలా శుభప్రదమైనటువంటిది. ఈ తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకుంటే ఆ యొక్క తమలపాకు చెట్టు ఎంత బాగా ఎదిగితే అలాంటి ఇంట్లో అంత బాగా సంపాదన వస్తుందని, అలాంటి ఇల్లు ఎప్పుడు సిరి సంపదలతో ఉంటుందని, అలాంటి ఇంట్లో దుష్ట శక్తులు ప్రవేశించవని, నెగిటివ్ ఎనర్జీ ఉండదని కూడా వేద పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఈ తమలపాకు చెట్టు దైవాంగిక చెట్లలో ఒకటి. ఇక మన భారతదేశంలో చెట్లను పూజించే సంస్కృతి ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క పాలసముద్రం నుండి ఉద్భవించే సమయంలో అమ్మవారితో పాటు అమృతం ఆలాహలంతో పాటు కొన్ని కల్పవృక్షాలు కూడా జన్మించాయి. అందువల్ల ఆ కల్పవృక్షాలకి దరిద్రులను కూడా కుబేరులుగా మార్చే శక్తి అనేది ఉంటుంది. ఇక ఈ శక్తి అనేది కొన్ని ప్రత్యేకమైన రోజులలో రెట్టింపు అవుతుంది. అయితే రేపు శనివారంతో పాటు త్రయోదశి కూడా, దీనిని శని త్రయోదశి అంటారు. ఈ శని త్రయోదశి రోజున తమలపాకుల పైన ఈ విధంగా దీపాన్ని వెలిగించి చూడండి. కష్టాలు మీ అంచుకు కూడా ఉండవు. కన్నీళ్ళ నుండి బయటపడతారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు కూడా తీర్చే ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. అయితే శ్రీనివాసునికి అంటే వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపాలను అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా చెప్పాలి అంటే నియమనిష్టలతో ఈ దీపాన్ని తయారు చేయాలి. అంటే ఈ దీపం చేసే సమయంలో ఖచ్చితంగా మనం నియమంగా నిష్టగా ఉండాలి. దీనికోసం మనం గోధుమ పిండిని కానీ లేదా వరి పిండిని కానీ తీసుకోవాలి. అందులో బెల్లం తురుముని పాలను కలిపి దానిని స్మూత్గా అంటే చాలా సాఫ్ట్గా తడుపుకొని తర్వాత పిండి ప్రమిదను తయారు చేయాలి. ఏడు పిండి ప్రమిదలను తయారు చేసి తులసి దళాలను మాలను విష్ణుమూర్తికి, అదే విధానంగా మా ఇంట్లో ఉండే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఫోటోకి అలంకరించాలి. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క స్వరూపం తులసి మాత. విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలలు అన్న, సుగంధ ద్రవ్యాలతో ఉండే సువాసనతో కలిగి ఉండే పువ్వులు అన్న, పచ్చ కర్పూరం అన్న చాలా చాలా ఇష్టం. కాబట్టి వీటితో ఏ పరిహారం చేసినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఏడు పిండి ప్రమిదలను తయారు చేసి అందులో నుండి ఒక ప్రమిదను ఒక తమలపాకులో పెట్టి అందులో మనం అందులో నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోసి రెండు ఒత్తులుగా ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించి వెలుగుతున్న దీపంలో చిటికెడు పచ్చకర్పూరాన్ని వేయండి. ఇలా రేపు శనివారం రోజు త్రయోదశి రోజున ఎవరైతే చేస్తారో అలాంటి వారి సమస్యలు, కష్టాలు, దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం వారిని వరిస్తుంది. వెంకటేశ్వర స్వామి వారిని కలిసిన వారికి శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. కుబేరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ధనానికి అధిపతి అయిన కుబేరస్వామి యొక్క కటాక్షం కలిగితే లక్ష్మీదేవి కటాక్షం కూడా సులువుగా కలుగుతుంది. మరి మీరందరి అనుగ్రహాన్ని పొందాలి అంటే శని దోషాలను తొలగించుకోవాలి అన్న రేపు శని త్రయోదశి రోజున మర్చిపోకుండా తమలపాకు పైన ఈ పిండి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ఏడు శనివారాల వ్రతం చేసినంత పుణ్యం కూడా లభిస్తుంది. దీనితో పాటు రేపు శనివారం రోజున స్వామివారికి చలిమిడిని కానీ లేదా వడపప్పును కానీ పానకాన్ని కానీ నైవేద్యంగా పెట్టండి. అలానే రేపు శనివారం రోజు శని త్రయోదశి సందర్భంగా శని దోషాలు ఉన్నాయి అనుకునేవారు నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. నల్ల నువ్వులను నవగ్రహాలకు సమర్పించండి. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. నల్ల వస్త్రాన్ని నవగ్రహాలకు సమర్పించండి. నీలిరంగు పుష్పాలను సమర్పించండి. ఈ విధంగా చేస్తే మీ యొక్క తరతరాల నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు కూడా తొలగిపోయి నవగ్రహాల అను అనుకూలత వల్ల, గ్రహాల అనుకూలత వల్ల జీవితంలో అన్నీ కూడా విజయాలు కలుగుతాయి. కష్టం మీ దరిదాపులో కూడా ఉండదు. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ, దరిద్రమైనటువంటి కోరి ఘోరమైనటువంటి బాధలు, దుష్టశక్తి ప్రభావాల నుండి కూడా బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా, శనీశ్వరుని అనుగ్రహం కూడా, వెంకటేశ్వర స్వామి వారిని అనుగ్రహంతో జీవితంలో ధనధాన్యాలకి లోటు లేకుండా సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తాం. తెలుసుకున్నారు కదా రేపు శనివారం త్రయోదశి రోజున ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాప్.